నమస్తే. ఈరోజు మనం ఒక వార్త వచ్చింది. ఏంది ఆ వార్త? ఇద్దరు ఎమ్మెల్యేలు వాళ్ళు ఒక పార్టీలో గెలిచి ఇంకొక పార్టీలోకి పోయారు. ఒక పార్టీలో గెలిచిన తర్వాత ఆ పార్టీ మొత్తం వాళ్ళ కోసం కష్టపడి వాళ్ళని గెలిపిస్తే వాళ్ళు ఇంకో పార్టీలోకి పోయారు. దాని మీద ఆ పార్టీ నాయకులు కావచ్చు, ఆ పార్టీ అధిష్టానం కావచ్చు, వాళ్ళ మీద విచారణ జరపాలి. అసలు వీళ్ళు ఎట్లా పోతారు, ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలకు, ఇంకో పార్టీ కూడా తీసుకోవద్దు, ఈ పార్టీలో గెలిచినోడు ఇంకో పార్టీలకు పోవద్దు అని చెప్పేసి అది ఆ కోర్టులో నడుస్తున్నటువంటి ఏదైతే ఆ కేసు ఉన్నదో అది నడుస్తున్నది. సో ఇప్పుడు తాజాగా ఒక వార్త ఏంటంటే, ఆ ఎమ్మెల్యేలు ఎవరైతే పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, అగో వాళ్ళకి సంబంధించిన వార్త వచ్చింది. ఒకసారి మీకు ఇది చూపించే ప్రయత్నం చేస్తా. రాజీనామా దిశగా దానం కడియం చూడండి ఒకసారి. ఫిరాయింపుపై స్పీకర్ వేటు తప్పదని నిర్ధారణ. అనర్హతతో పరువు పోగొట్టుకోవడం కంటే రాజీనామా చేయడమే మేలు అని నిర్ణయం. ఇప్పటి వరకు విచారణకు హాజరు కాని ఆ ఇద్దరు బీఆర్ఎస్ పిటిషన్లపై నేడు సుప్రీంకోర్టులో విచారణ. ఎవరైతే దానం ఉన్నారో, దానం తర్వాత కడియం ఇద్దరు, వీళ్ళిద్దరూ పార్టీ మారారు. ఎట్లా ఒకసారి మీకు మొత్తం చెప్తే ప్రయత్నం చేస్తా. బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్లోకి ఫిరాయించిన Khairatabad MLA Danam Nagender, station Ghanpur MLA Kadiyam Srihari త్వరలో రాజీనామా చేస్తారని గాంధీ భవన్ వర్గాల్లో చర్చ జరుగుతున్నది. ఇద్దరు పార్టీ ఫిరాయించినట్టు సాంకేతిక భౌతిక పరమైన పక్కా ఆధారాలున్నాయి. వీరి మీద కూడా ఫిరాయింపులకు చట్టం ప్రయోగించకుంటే న్యాయస్థానాలు శాసనసభ స్పీకర్కు విశ్వసనీయత శకించే ప్రమాదం ఉన్నదని న్యాయ నిపుణులు చెప్తున్న హెచ్చరిక నేపథ్యంలో వారిపై వేటు తప్పదని ప్రచారం జరుగుతున్నది. మరోవైపు తమ విచారణ రావాల్సిన స్పీకర్ పంపిన నోటీసులను ఇప్పటికే వీళ్ళిద్దరూ ధిక్కరించారు. విచారణకు హాజరు కాలేదు. స్పీకర్ నోటీసులపై స్పందించని వీరిపై అనర్హత వేటు పడే అవకాశం ఉన్నట్టు సమాచారం. దీంతో అప్రమత్తమైన ఇద్దరు స్పీకర్లు కడియం కంటే ముందే, నిర్ణయం కంటే ముందే రాజీనామా చేస్తే హుందాగా ఉంటుందనే ఆలోచనలో ఉన్నట్టు సమాచారం ఇదే. ఎవరైతే దానం నాగేందర్, కడియం శ్రీహరి వీళ్ళు బీఆర్ఎస్ పార్టీలో గెలిచిర్రు. ఇప్పుడు సార్వత్రిక ఎన్నికలలో, మొన్న జరిగిన ఎన్నికలలో వీళ్ళు బీఆర్ఎస్ పార్టీలో గెలిచిర్రు. గెలిచిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని స్థాపించిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే వీళ్ళిద్దరూ సీట్ మార్చిర్రు ఎమ్మటే. అంటే ఇప్పుడు మనం జనరల్గా బస్సు సీట్ల వెనక సీట్లో కూర్చుంటే కంఫర్ట్ లేదని చెప్పేసి ముందు సీట్లకు పోయినట్టు వీళ్ళు బీఆర్ఎస్ పార్టీలో గెలిచి పార్టీని ఏదైతే పార్టీ వాళ్ళ కోసం కష్టపడి వాళ్ళకి బీఫామ్ ఇచ్చి టికెట్ ఇచ్చి వాళ్ళని గెలిపించి అన్ని కృషి చేసిన తర్వాత డైరెక్ట్ వీళ్ళు అంటారు కదా, ఇంట్లో దీన్ని ఇంట్లోనికే సున్నం పెట్టిన అన్నట్టు ఒక పార్టీలో గెలిచి ఆ పార్టీలోకే వాళ్ళని మోసం చేసి వీళ్ళు పోయి అధికారం రాగానే ఆ అధికారం వచ్చిన పార్టీలకు వీళ్ళు పోయి జాయిన్ అయ్యారు. సరే, బాగానే ఉంది. ఇప్పుడు ఏం జరిగింది? మొన్నటిదాకా కోర్టు విచారణ జరుగుతూనే ఉంది, సుప్రీంకోర్టులో ఇదంతా కూడా జరుగుతూనే ఉన్నది. సో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కావచ్చు, వాళ్ళ అధిష్టానం కావచ్చు, సో వీళ్ళ మీద కేసు విచారణ జరపాలని చెప్పేసి సుప్రీంకోర్టులో నడుస్తూ ఉన్నది. సో అందులో భాగంగానే ఈరోజు వీళ్ళు ఏం ఆలోచన చేస్తున్నారంటే, వాళ్ళు మనల్ని ఇది విచారణ మొత్తం ఓకే అయిపోయి మనం కోర్టుకు హాజరైతలేము, ఏదో జరిగేటట్టున్నదని చెప్పేసి ముందస్తుగానే వీళ్ళిద్దరు రాజీనామా చేసే అవకాశం ఉందని చెప్పేసి పలు వర్గాల్లో చర్చ జరుగుతున్నది. అది ఎక్కడ గాంధీ భవన్ కావచ్చు, లేకపోతే వీళ్ళ నాయకుల దగ్గర, వీళ్ళ పార్టీ నాయకుల అధిష్టానం దగ్గర కూడా అది చర్చ జరుగుతుందని చెప్పేసి ఇక్కడ మనం అయితే ఒకటి చూస్తూ ఉన్నాం. సో మరి ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలోకి పోతప్పుడే మీకు నిజంగా చెప్పాలంటే ఒక పార్టీలో గెలిచిరు, ఇంకో పార్టీలోకి పోతప్పుడే మీకు అసలు మరి ఎట్లా ఆలోచిస్తారో తెలియదు. కానీ ఒక పార్టీ గెలిచిన తర్వాత ఆ పార్టీ విధి విధానాలతోని ఆ పార్టీలో మీరు ఉన్నటువంటి మీరు ఏదైతే ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు మీకోసం కష్టపడి మీకోసం అంత చేస్తే ఆ పార్టీని ఈరోజు అటు చేశారు. మరి కాంగ్రెస్ పార్టీలో మీరు వేరు బాగానే ఉంది, మరి ఆ కాంగ్రెస్ పార్టీలో ఉంటారా? గ్యారెంటీ ఉందా? ఒకవేళ ప్రభుత్వం మళ్ళీ పోయి మళ్ళీ బీఆర్ఎస్ వస్తే మళ్ళీ వీళ్ళకే. అంటే పార్టీలు మారుతారు, పదవులు తీసుకుంటారు, ప్రజలకు కావలసిన ఏ ఒక్క పని చేయకపోతే మీరు ఎట్లా నాయకులు అవుతారు? గ్రామాలలో ఉన్న దాదాపు 12,500 గ్రామాలు, 12,500 గ్రామాలు, 600 మండలాలలో వీళ్ళందరూ ఉంటారు కదా జనాలు, కార్యకర్తలు. ఈ పార్టీలకు సంబంధించినటువంటి బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, మూడు పార్టీలకు సంబంధించినటువంటి నేతలు అల్లా ఆయన ఇళ్ళకి పోతాడు, ఇల్లా ఆయన అల్లకి పోతాడు, ఇళ్ళకైనా మారుతారు. కానీ ఈ 3-4 కోట్ల మంది ప్రజలు ఉన్నారు కదా, వీళ్ళ పరిస్థితి ఏందో తెలుసా? ఊర్లలో ఒకసారి ఒక పార్టీని తను నమ్ముకున్న సిద్ధాంతాన్ని ఒక పార్టీకి పోతే ఇంకో పార్టీకి మారడా కార్యకర్త. యుద్ధాలన్నీ చేసుకుంటారు ఇద్దరి మధ్యలో. ఒక ఇంట్లో అన్నదమ్ములు కూడా ఒక పార్టీలో నుంచి ఒక ఆయన ఉల్ల ఇంకో ఆయన ఉల్ల ఉంటే, ఇంకొక ఆయన ఒక పార్టీలో, ఒక ఆయన ఒక పార్టీలో ఉంటే ఇద్దరు పంచాయలు అవుతాయి. నేను నా పార్టీ కోసం పనిచేస్తాను. మరి వీళ్ళు మీరు నాయకులుగా ప్రజాప్రతినిధులుగా మిమ్మల్ని నమ్మి ఓటేస్తే ఆ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ప్రజల్ని మోసం చేసి మీరు ఓట్లు వేయించుకొని గెలిచిన తర్వాత ఇప్పుడు మళ్ళీ సరాసరిగా హుటాహుటిగా ఒకటేసారి అని ఎదుర్కొని మీరు పార్టీ మారుతారు. ఉన్నారా మరట? మీరు పార్టీ మారిన కానించెల్లి మీకు ఎప్పుడు భయం భయంగా భయం భయంగా భయం భయంగా తిరుగుడేనా? ఎందుకు? ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలకు సరే వచ్చిన పోయినోళ్ళకంటే లేదు, మరి తీసుకున్న ఆయన కన్నా కనీసం లోకజ్ఞానము తీసుకున్న ఏదైతే పార్టీ ఉన్నదో వాళ్లకు కనీసం రాజకీయ స్పష్టత ఉన్నదా?
What is politics? Politics అంటే ఏంటిది? పాలిటిక్స్ అంటే ప్రతి మనిషిని, నీ నియోజకవర్గం కావచ్చు, నీ పార్లమెంట్ సెగ్మెంట్ కావచ్చు, ఒక ముఖ్యమంత్రి స్థాయి కావచ్చు, ఈ రాష్ట్రంలో నువ్వు ఏ మూలనైనా పోటీ చేయొచ్చు. ఒక నాయకుడు, ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ, ఒక ముఖ్యమంత్రి, ఒక జెడ్పీటీసీ, ఒక ఎంపీటీసీ, ఒక సర్పంచ్ అంటే మిమ్మల్ని నమ్మి ఓట్లేసిన ప్రజల్ని ఈరోజు ఏం చేయదలుచుకున్నారు మీరు? మీరు ఏం చెప్పదలుచుకున్నారు తెలంగాణ సమాజానికి, తెలంగాణ ప్రజలకి? మీరు ఏం నిర్దేశం ఇస్తున్నారు? మీ నుంచి వెళ్ళి మీ రాజకీయాలు చూసా ఇంకొకటి రాజకీయాలు రావాలనుకోవాలని, లేకపోతే మొత్తం పాలిటిక్సే వేస్ట్ అసలు అని చెప్పేసి మిగతా యువత, ఇప్పుడు వచ్చేటటువంటి యువతరం ఏం నేర్చుకోవాలి మిమ్మల్ని చూసి? ఇదా మీరు చెప్పే ఇయ్యేనా మీరు ఇచ్చే ఇవా? వీళ్ళని నాయకులు అంటారు, వీళ్ళని నాయకులు అంటారు. అందుకనే యువత రాజకీయాల్లో రమ్మని చెప్పేసి మేము ఎప్పుడు చెప్తా ఉంటాం, యువత రాజకీయాలకు రండి. 25-20 సంవత్సరాల ఒక అమ్మాయి బీహార్లో ఎమ్మెల్యేగా గెలిచింది. 25 ఏళ్ళ అమ్మాయి బీహార్లో ఒక ఎమ్మెల్యేగా గెలిచింది. అందుకనే యువత రాజకీయాల్లోకి వచ్చినప్పుడు మాత్రమే ఈ పార్టీలు కావచ్చు, ఈ రాజకీయ నాయకులు కావచ్చు, వ్యవస్థ మొత్తం మారుతుంది. అదర్వైజ్ అసలు యువత రాజకీయాలకు రానంతసేపు కూడా నిజంగా చెప్పాలంటే ఒక ఎమ్మెల్యేకి అర్హత లేనటువంటి వాళ్ళు కూడా ఎమ్మెల్యేలు అవుతారు. మరి డిగ్రీలు, పీజీలు, పిహెచ్డీలు చేసిన యువత మీరు ఎమ్మెల్యేలు, ఎంపీలు కారా? అప్పుడైనప్పుడే ఇలాంటి వాళ్ళకు భయం పుడుతుంది. నిజంగా ఒక స్టాండర్డ్, ఒక ఎమ్మెల్యే కావచ్చు, ఒక ఎంపీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఏదైనా ఒక స్థానం, ఒక పార్టీ, ఆ పార్టీ నుంచి వెళ్ళి ఒకటి ఆయనకు ఒక టికెట్ ఇచ్చారు అనుకోండి, ఏదో ఒక పదవితోని, ఇగో పలానా నువ్వు జెడ్పీటీసీ పోటీ అని చెప్పేసి చెప్తే, ఎమ్మెల్యేగా పోటీ అని చెప్తే అప్పుడు వీళ్ళకు భయం పుట్టుకుంటుంది. యువత రాజకీయాల్లో ఉన్నది. మనము పిచ్చి పిచ్చిగా మాట్లాడితే, ఏది వస్తే అది మాట్లాడితే, మనకు నచ్చినట్టు మనకు నచ్చిన పనులు మనం చేసుకుంటే యువత మనల్ని బహిష్కరిస్తుంది అని చెప్పేసి అప్పుడు సమాజం మొత్తం కూడా ఒక ఆలోచనకు వస్తుంది. కట్టుదిట్టంతోనే రాజకీయాలు నడుస్తాయి. అప్పటిదాకా ఇగో ఇట్లనే ఉంటాయి ఇలా ముచ్చట్లు. ఏం రాజకీయాలు చేస్తున్నారన్నా, ఏం నేర్పిస్తున్నారు తెలంగాణ రాష్ట్ర ప్రజలకి? మిమ్మల్ని చూసి ఏం నేర్చుకోవాలని చెప్తున్నారు? ఇదేనా మీరు ఇచ్చే మెసేజ్? ఇదేనా మీరు ఇచ్చే మెసేజ్? అంటేనేమో అన్నోళ్ళని చెప్పేసి మిగతా వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి. ఇది కాదా? ఇది కాదా సాక్ష్యం? ఇది కాదా నిదర్శనం? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు రాకముందుకు చెప్పిన వాగ్దానాలు ఇప్పటిదాకా ఒక్కరికి కూడా అమలు చేయలేదు. మరి మీ ఇద్దరు బీఆర్ఎస్ పార్టీలో గెలిచి నుంచి మీరు కాంగ్రెస్లో పోయినాక మీ నియోజకవర్గ ప్రజలకు మీరు ఏం చేశారు చెప్పండి? ఇది పరిస్థితి. ఆల్రెడీ వీళ్ళు 5 కోట్లు నడుస్తున్నది ఇది.
సో మనం మాట్లాడాల్సినటువంటి అవసరం ఉన్నది, ఖచ్చితంగా మనం మాట్లాడదాం కూడా. ఎందుకంటే ప్రజలకు తెలియజేయాలి ప్రతిదీ కూడా. ప్రజలకు తెలియజేయడం కోసమే కదా జర్నలిజం అంటే. అందుకనే ప్రజలకు తెలియజేసే ప్రయత్నం చేస్తాం. మేము కావాలని చెప్పేసి ఒక వ్యక్తి మీద మాకు ఏముండదు, ఉన్న వాస్తవాలని ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తాం. అందులో ప్రజలు ఎంతవరకు అర్థం చేసుకుంటారు అనేది మాకు కావాలి. ప్రజల్లోకి ఎంత మా వాయిస్ బలంగా వెళ్తున్నదనే మాకు కావాలి. సో ఇది మరి ప్రజలారా ఒకసారి ఆలోచించండి, మీరు ఏ వ్యక్తిని గెలిపించుకుంటున్నారు, ఆ వ్యక్తులు మనకు కరెక్టా కాదా, మన నియోజకవర్గ పరిధిలో మన ప్రజల్ని వాళ్ళు పరిపాలించేటటువంటి కెపాసిటీ వాళ్ళ దగ్గర ఉన్నదా లేదా, వాళ్ళు ప్రభుత్వంతో కొట్లాడి మన నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరి బాగోగుల కోసం వాళ్ళు నిధులు తీసుకొచ్చే పని చేస్తారా చేయరా? ఇట్లాంటి మాత్రమే ఎన్నుకోండి. ఇట్లాంటి ఏం చేయకుండా ఆ పూటకు మాత్రమే మనకేదో అవకాశాన్ని సందర్భాన్ని కల్పించినటువంటి వాళ్ళని ఎన్నుకుంటే మాత్రం చెప్తున్నా ఖచ్చితంగా మన కంట్లో మనం పొడుచుకున్నట్టు అవుతుంది. ఇది తప్పకుండా తెలంగాణ రాష్ట్ర ప్రజలు తప్పకుండా చూడాలి ఈ వీడియో. యువత తప్పకుండా రాజకీయాలకు రావాలి, welcome చెప్తున్నాం. యువత తప్పకుండా రాజకీయాలకు రావాలి. ఈ పాలిటిక్స్ చేసినప్పుడే మనం బాగుపడతాం. సో మరి ఇది జరుగుతూ ఉన్నది. సరే మరి చూద్దాం ఇది ఎంతవరకు వీళ్ళది జరుగుతుంది, విచారణ ఎంతవరకు వచ్చింది ఏందనేది ఒకసారి మనం చూద్దాం. అంటే ఫైనల్గా ఏం తీర్పు వస్తుందో దానికి వీళ్ళు మరి ఉంటారా లేకపోతే మళ్ళీ బై ఎలక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుందా, ఎట్లుంటుంది అనేది చూద్దాం. చూస్తూనే ఉండండి YRTV.